జై మాల! జై మాల! జై మాల! మాలల ఐక్యత! మాలల ఐక్యత! జై మాల! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
చేస్తున్న మొండి వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలపై చేస్తున్న మొండి వైఖరి. సిపిఐ! సిపిఐ!
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసిరో ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేదాకా జాతీయ మాల మహానాడు పోరాటం చేస్తూనే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయో ఆ పార్టీలకు కూడా గుణపాఠం చెప్పే విధంగా మాలలు పనిచేస్తారని చెప్పి భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ పార్టీ అయితే మద్దతు ఇచ్చిందో ఆ పార్టీలను ఈరోజు నిరసనగా వాళ్ళ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. హెచ్చరిస్తా ఉన్నాం, ఖచ్చితంగా దుబ్బాక గడ్డ, సిద్దిపేట జిల్లా పోరాటాల గడ్డకు దిశగా ఈ వర్గీకరణ ఫలితం ఏదైతే ఉందో వెనక్కి తీసుకునేదాకా భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర కార్యవర్గం ఎదిరిస్తే అది శిరసావహించి ఖచ్చితంగా వెనక్కి తీసుకునేదాకా పోరాటం చేసేదాకా తప్పది. బాబాసాహెబ్ మాకు ఒకటే నేర్పిండు, ఏంటంటే ఖచ్చితంగా మా తల్లిదండ్రులు స్కూల్కు పోరి చదువుకొని బాగుపడదని చెప్పి తప్ప అడక్క తినమని చెప్పి దప్పు కొట్టుకొని ఇది చేసుకోమనో చెప్పలే. మన సోదరులు కూడా గమనించాలి. సోదరులు కూడా మన మధ్యలో అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం. మీరు మీ ఫంక్షన్లు అయితే మమ్మల్ని పిలిచిర్రు, మా ఫంక్షన్లు అయితే మిమ్మల్ని పిలిచాం. మన మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా గమనించి ఈ వర్గీకరణ బిల్లుకు మాకు సహకరించాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం.
వర్గీకరణకు అనుకూలంగా నిన్నటి రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదపరిచి వర్గీకరణ అనుకూలంగా వారికి తీర్మానం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రంలో 2010 సంవత్సరంలో సర్వే చేసినప్పుడు ఎంతమంది మాలలున్నారో ఇప్పుడు 2025లో చేసిన సర్వేలో కూడా అంతే మంది మాలలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు కులగణన, జనగణన చేయడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. దేశంలో, భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం, భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన దాని ప్రకారం మాల మాదిగలు ఉప కులాలంతా అన్నదమ్ములు లెక్కనే కలిసి ఉండాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళకు మేము అన్నదమ్ములా కలిసి ఉన్నాం. కేవలం ఈ రాజకీయ భిక్షగాళ్ళు, ఈ రాజకీయ జోకర్లు కులాల కులాల మధ్య కుంపటి పెట్టి వర్గీకరణ విషయంలో మాల మాదిగలను దూరం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటం ఆగేది కాదు. మాలలకు అన్యాయం జరిగితే రేపటి భవిష్యత్తును ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఎంత పోరాటానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాజకీయ నాయకులను దగ్గర కూడా రానియకుండా తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.